సమాంతరాలు అనే కథా సంపుటం రిలీజ్ అవబోయే సందర్భంలో ఈ ఇంటర్వ్యూ. పుస్తకంలో ప్రత్యేకత ఏంటంటే బహుశా మొట్టమొదటిసారి తెలుగులో print version, audio story version కూడా రెండు ఒకేసారి రిలీజ్ అవుతున్నాయి. సార్ మోహన్ గారు, ఇప్పుడు ఆడియో వెర్షన్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? అంటే ఇప్పుడు ఇప్పుడిప్పుడే పాపులర్ అవుతోంది కదా ఆడియో అనేది.
మనకి ఇప్పుడు వచ్చే తరాలు పిల్లలు ఎవరు ముప్పై ఏళ్ల పిల్లల ఏజ్ నుంచి కింద ఉన్న పిల్లలు ఎవరికి కూడా చదవడం రాదు. ఆ, అందుకని ఖచ్చితంగా audio is going to the future. దాన్ని మొట్టమొదటి మనం మొదలు పెట్టడం అనేది చాలా రియల్లీ మాకు చాలా సర్ప్రైజింగ్, బాగుంది. సర్ప్రైజ్ ఎందుకంటే అంటే అనుకోకుండా జరిగింది అది. దట్టు ఒకేసారి మా కండిషన్ ఏంటంటే నా ప్రింటెడ్ వెర్షన్ తో పాటు ఆడియో వెర్షన్ రావాలని గట్టిగా చెప్పడంతో decide okay, that's one condition they accepted. చూద్దాం, అంటే ఇది గ్రాండ్ సక్సెస్ అయిపోతుందని చెప్పలేను కానీ but this is going to be definitely good beginning and it's going to be landmark thing అని చెప్పగలను.
సార్ శాస్త్రి గారు, ఇప్పుడు మీరు పుస్తకంలో ఐదు కథలు రాశారు. మీరు ఇంతకుముందు కూడా మూడు సంపుటాలు వచ్చినాయి మీవి. రామేశ్వరం కాకులు ఈ మధ్యన ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ క్రితం, పతంజలి శాస్త్రి కథలు, తర్వాత నలుపెరుపు అనేవి. ఇప్పుడు ఆ కథలు, కథాంశాలు, కథలు రాసిన పద్ధతికి ఇప్పుడు మీరు రాసిన ఈ ఐదు కథల్లో వీటి స్వరూప స్వభావాల్లో ఏమన్నా తేడాలు ఉన్నాయా?
ఒక థిమాటిక్ అండర్ కరెంట్, ఒక ఒక రకమైన ఏకసూత్రత ఉంది. అందువల్ల బహుశా ఆయన మోహన్ గారు మిగతా కథలు ఇందులో తీసి వేరే సంకలనం కాదు, ఇవి ఇట్లా ఉన్నాయి కనుక బాగుంటుందని చెప్పి నిర్ణయం. మొదట్లో నేను ఒప్పుకోలేదు, వేసేయండి కానీ తర్వాత ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉందనిపించింది. ఇప్పుడు ఆ, గతంలో నేను రాసిన కథల్లో కూడా ఈ రకమైన ఆలోచన, ఈ రకమైన దృక్పథం మనకు కనిపిస్తుంది, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మన వాళ్ళు ఫిలాసఫీ లేకపోతే తాత్విక దృక్పథం ఇటువంటి జనరల్గా అంటుంటారు. తెలుగు దేశంలో ప్రత్యేకమైన ఒక అవయవస్థ ఉంది, ఫిలాసఫీ అన్న, లేకపోతే ఈ రచనకి కొంత తాత్విక దృక్పథం ఉందని అన్న. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇదేదో నేల మీద సాము చేసే వ్యవహారం ఏదో చేస్తున్నారు, నిజ జీవితంతో మనకి తెలిసినటువంటి వాస్తవమైన పరిస్థితులకు సంబంధం లేనిది ఏదో ఒక మాయ వంటిది ఏదో చేస్తుంది. అది మిగతా చోట్ల బహుశా అలా అనుకోరు అనుకుంటా. ఈ జీవితాన్ని మనం ఎట్లా చూడాలి, ఏ రకంగా చూడాలి, ఏ పరిస్థితుల్లో మనం ఈ జీవితాన్ని మామూలుగా మనం చూసే పద్ధతిలో కాకుండా వేరే రకంగా చూడడం జరుగుతుంది. ఇట్లా వగైరా అనేక రకాలైన ఆ ప్రశ్నలు మనకి అప్పుడప్పుడు ఎదురవుతూ ఉంటాయి.
అట్లాగా జరిగినటువంటి ఒక నాలుగో ఐదో భిన్నమైనటువంటి సందర్భాలు ఈ కథలు. మొన్న ఈ పుస్తకానికి ఆ ముందు మాట కాదు, జస్ట్ ఒక అరడజను వాక్యాలు కాబట్టి రాశాను. మీ, మీ కథలు అర్థం కావనే మాట బహుశా తరచుగా వినడం వల్ల మరి నేను అనుకోకుండా అలా రాశానేమో నాకు తెలియదు. అయితే నిజం చెప్పాలంటే నే ఇప్పుడు నేను తర్వాత చదువుకున్నాను, నేను మోహన్ గారు నాకు అది పంపించిన తర్వాత అది నా కథలు ఎలా ఉన్నాయి, ఇది అలాగే ఉంది అంటే బహుశా <laughs> you know what I mean. అంచేత ఏమవుతుందో తెలియదు కానీ ఏం చెప్పాలనుకున్నాను. సరే, ఇప్పుడు మీకు నేను చెప్ప సమాధానం చెప్పేది ఏంటంటే, ఈ కథల్లో నేను ఏమన్నానంటే ఓర్వాకిలుగా వేస్తున్న గది లాంటివి నా కథలు చాలా చాలా భాగం. మనం తలుపు తోసుకుని లోపలికి వెళ్తే అక్కడ ఈ పాత్రలు, ముఖ్యంగా వాళ్ళ ఆంతరిక ప్రపంచం మనకు కనిపిస్తుంది అని రాశాను. నా కథలు మీరు జాగ్రత్తగా గమనిస్తే అందులో ఉండే నిర్మాణ సంబంధమైనటువంటి ప్రత్యేకతగా కంటే స్ట్రక్చర్కి సంబంధించిన దీనికంటే కూడా ఇటువంటి ఒక చింతన, ఒక ఆలోచన, ఒక ప్రవాహశీలత, ఒక ప్రవాహ లక్షణం కనిపిస్తుంది. ఒక మామూలుగా ప్లెయిన్ ఇంగ్లీష్లో చెప్పాలంటే it's a flowing mood. ఆ ఇతివృత్తానికి సంబంధించిన ఒక మూడ్ ఏదైతే ఉందో, మీరు అట్లా లోపలికి వెళ్ళి వాళ్ళతో మాటలు మాట్లాడగానే మీరు అందులో మీరు ప్రవేశిస్తే మెల్లగా పడవలో ప్రవాహంలో వెళ్తున్నట్టుగా మీరు కూడా ప్రయాణం చేసే చేస్తారు.
ఈ మధ్య ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్ మాలో జరిగినప్పుడు, ఇప్పుడు మా గిరి మినిమలిస్టిక్ మూమెంట్ రైటర్స్ అని ఉన్నారు, రేమండ్ కార్వరు, తర్వాత టోబయాస్ వుల్ఫ్, వాడు బాగానే చదువుతాడు కథలు. ఒక నాలుగైదు సెంటెన్స్లు లిటరరీ మినిమలిజం అంటే ఏంటి అనేది ఒక నాలుగైదు సెంటెన్స్లు పంపించాడు, నేను చదువుతాను అవి ఇప్పుడు. Literary minimalism is often expressed through the use of short or short short stories that are nearly plotless.
They treat isolated moments or seemingly random insignificant events where the reader is to put some thought into what really happened. The reader has to reflect about the issues presented that lie underneath the story that just unfolded.
నేనైతే ఆ మినిమలిస్ట్ ధోరణి అని ఏదైతే మీరు అంటున్నారో దాని గురించి నేను ఏమీ చదవలేదు. కానీ నాకు మొదటి నుంచి కూడా ఒక బ్రెవిటీ, క్లుప్తత నాకు చాలా ఇష్టమైన విషయం. కథలకి సంబంధించినంత వరకు క్లుప్తంగా, గుప్తంగా మనం చెప్పేది ఊరికే అట్లాగా సజెస్టివ్గా చెప్తూ ధ్వని అంటే పాఠకుడికి ఆలోచించే, ఇతను ఏం చెప్తున్నాడు, ఇలాగ అంటున్నాడు కదా ఏంటి అని ఆలోచించే అవకాశం కల్పించాలని నాకు మొదటి నుంచి. దానికి గుప్తత అనేది నాకు సహజంగా అలవడ్డ ఒక ఇది. మొత్తానికి అందులో ఇంకో భాగం ఏంటంటే అండర్ స్టేట్మెంట్ నాకు చాలా ఇష్టం అండి. ముఖ్యంగా ఇంగ్లీషు భాషలో నాకు ఇంగ్లీషు భాష అంటే చాలా ఇష్టపడడానికి ఒక కారణం వాళ్ళ అండర్ స్టేట్మెంట్ చాలా నచ్చుతుంది నాకు. అదొకటి. రెండోది ఏంటంటే నేను సినిమాలు బాగా చూస్తాను. అంటే అనేక ప్రపంచ భాషల్లో ఉండే గొప్ప సినిమాలు నేను ఆ ఈ కోవిడ్ లో నేను ఒక యాభై అరవై సినిమాలు చూసాను ఈ కోవిడ్ ఋతువులో. అంటే ఏంటంటే ఆ సినిమాల్లో నటనలో కనిపించే, అంటే not in screen play, film acting లో మనకి కనిపించేటువంటి మంచి నటుల సంగతి నేను చెప్పండి. ఆ అండర్ స్టేటెడ్ యాక్టింగ్ ఉంటుంది చూసారా, అది నాకు ఎంత ఇష్టమో చెప్పలేను. అంచేత ఇవన్నీ ఆ నా మీద ఇన్ఫ్లుయెన్స్ చేసాయి. అంచేత నేను రాసేటప్పుడు కొంత చెప్పి, అంటే గుప్తంగా గుప్పిటంతా విడిచిపెట్టకుండా, పాఠకుడికి అన్ని ఇట్లా అరటిపండు నోట్లో పెట్టి చెప్పకుండా, చెప్పింది కొంత చెప్పంది ఎక్కువగా ఉండే ఏర్పాటు చేస్తూ ఉంటాను కథల్లో. నా ఉద్దేశం ఏంటంటే అది అటువంటి పరిశ్రమ కనుక పాఠకుడు చేస్తే అతనికి కలిగే సాహిత్యానుభవం మామూలు మాటలో చెప్పాలంటే ఎక్కువ రుచికరంగా ఉంటుంది. ఒక సర్క్యూట్ ఉంటుంది, కరెంట్ సర్క్యూట్, పవర్ సర్క్యూట్. రచయిత, విమర్శకుడు, పాఠకుడు, ఈ సర్క్యూట్ సక్రమంగా ఉండాలండి. రచయిత సుఖంగా ఉండాలంటే ఈ సర్క్యూట్ సరిగ్గా ఉంటే వీడు సుఖంగా ఉంటాడు. భావ ప్రసారం పవర్లా సరిగ్గా సాగుతుంది. మనకి తెలుగులో ఒక ప్రత్యేకత ఏంటంటే విమర్శకులు లేకపోవడం. అంచేత పాఠకుడికి ఏంటంటే రచయిత బాగా దూరం అయిపోయాడు. అంటే ఒక చిన్న సవరణ, రచయిత అంటే అందరూ కాదు, కొంతమంది ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో రాసేటువంటి రచయితలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పాఠకులకి దూరం పెరిగిపోయింది. ఎందుకంటే దీని గురించి వివరించి చెప్పే విమర్శకులు లేరు మనకి తెలుగులో. అటువంటి సమర్థులు ఉన్నారు కానీ విమర్శ పనిగా పెట్టుకున్న వాళ్ళు లేరు.
నీడవెంట, తురకపాలెం దేవకన్యలు, ఈ రెండు కథలు. అదేంటంటే నీడవెంటలో వచ్చేసి ఆయన ఒక నలభై ఐదు యాభై ఏళ్ళు ఉంటాయి ప్రోటగనిస్ట్కి. తురకపాలెం దేవకన్యల్లో ప్రోటగనిస్ట్ వచ్చేసి ఒక పదేళ్ల పిల్లవాడు. వాళ్ళు ఊహించే ఊహాలోకానికి వాస్తవానికి ఆ బౌండరీస్ ఏవైతే ఉన్నాయో అవి తీసేస్తారు.
నా పర్పసే అది. అందుకే సమాంతర వాస్తవికత అని అంటూ ఉండేవాడిని నేను, ఇంకా అంటున్నాను. ఈ రెండు నాణానికి అటువైపు ఇటువైపు అంటామే అటువంటిది. ఏ క్రియేటివ్ ఇమాజినేషన్ అయితే అంటున్నాను నేను, మీరు అంటున్నారు, అది it is firmly rooted in reality. మనం అనుకునే వాస్తవానికి మరొక పార్శ్వం అది. ఈ తురకపాలెం దేవతలనే నా దృష్టిలో చాలా ఇంపార్టెంట్ స్మాల్ స్టోరీ. ఎందుకంటే మీరు ఇందాక అన్నారు చూసారా, వాస్తవం క్రియేటివ్ ఇమాజినేషన్ సంబంధించిన కథ అది. అందుకే ఒక కుర్రవాడిని పెట్టాను. పంతొమ్మిది వందల ఎనభై రెండు నేను ఒక ఆర్కియాలజిస్ట్ ఒక ఆయన ఒక ఊరు వెళ్ళాం, కోనసీమలో ఒక గ్రామం వెళ్ళాం. ఆయన పని మీద వెళ్ళి అక్కడ వాళ్ళు ఒకళ్ళ ఇంటికి వెళ్ళి అందులో ఒక పెద్ద ఆమె ఒక ఆవిడ ఉంది. ఆవిడ వాళ్ళ ఊరు గురించి చెప్తుంది. పెద్ద ఆవిడ కదా, ఏదో ఒకదానికి సంబంధం లేకుండా మీరు వెళ్ళి ఒకసారి అమ్మవారిని చూసి వెళ్ళండి అని. ఏమనుకున్నారు అమ్మవారు అంటే మా ఊళ్ళో అప్పుడప్పుడు దేవకన్యలు వచ్చి మా కాలువలో స్నానం చేసి వెళ్తుంటారండి, ఎవ్వరికీ కనపడరు, కనపడ్డారా కళ్ళు పోతాయండి బాబు అని. సరే పెద్ద నవ్వు మామూలుగా చెప్తుంటారు కదా, నువ్వు ఏదన్నా చూసావు చూడకు, చూస్తే కళ్ళు పోతాయని మన కథల్లో అయిపోయి మర్చిపోయాను. ఇన్ని సంవత్సరాలు ఎనభై రెండు ఎనభై మూడు నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ ఈ తురకపాలెం దేవ కథలు మళ్ళీ వాళ్ళు వచ్చారనమాట. అదే ఇది సరిగ్గా సరిపోతుంది కథలు. అందులో ఇది అలా ఉంచి నేను చెప్పదలుచుకున్న రెండు విషయాలు అంటే చాలా ముఖ్యమైన చాలా చిన్న వాక్యాలు రెండు ఉన్నాయి అందులో. ఆవిడేదో చెప్తూ ఉంటుంది వాళ్ళ ఊరు గురించి, వాళ్ళ ఆలయం గురించి చెప్తుంటే ఈ కుర్రవాడు వీడు is American boy more or less, ఎనిమిదేళ్ళు ఉంటాయి వాడి. పెద్దమ్మ ఇవన్నీ అలా ఏమన్నా రాశారా అని అడుగుతుంది. ఆవిడ రాయడం ఎందుకురా, అన్నీ రాయడం ఎందుకురా, సో అన్ని రిటర్న్ గా ఉండక్కర్లేదు, there is orality there, oral tradition. ఇలా లక్ష వాటికి అది సంకేతం. అది లక్ష ఆలోచనలు రావడానికి మనకి ఒక వాక్యం. ఇలాగే దేవతల గురించి చెప్పినట్టు ఎవరన్నా చూసారా అడుగుతా అంటే ఆవిడ లేదని చెప్తా ఒక మాట అంటుంది, ఒరే అయినా అన్ని చూడడం ఎందుకు, అన్ని చూడాలా? నేను చెప్పక్కర్లేదు, నేను దేనికి రెఫర్ చేస్తాను. Seeing is nothing. ఏదైతే మనం చూస్తామో మనం చూసిందల్లా సత్యం కాదు, వాస్తవం సత్యం కాదు. వగైరా వగైరా మనం ఎంత దూరం వెళ్తే అంత అనుకోవచ్చు అంటుంది ఆవిడ. అండ్ లాస్ట్లీ వీడి ఫ్రెండ్ గుళ్ళోకి వెళ్ళినప్పుడు వీడు ఒరే రాజు ఎవరో కట్టించారు కదంటే వాడు ఇంకో కథ చెప్తాడు. ఎందుకంటే వాళ్ళ మామ ఇంకో కథ చెప్పింది వాళ్ళ గురువు ఊరు గుడి గురించి. వాడు ఓహో ఇది బాగానే ఉందనుకుంటాడు. అంటే ఏంటి, multiple versions, multiple versions of oral thing. ఒక కల్చరల్ జాగ్రఫీ. ఇన్ని విషయాలు నేను అందులో
నీడవెంట కథలో మీరు కాశీ గురించి చేసిన వర్ణన, గంగానదిని వర్ణించిన తీరు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి.
నేను కాశీ వెళ్ళలేదు ఎప్పుడు. అయితే ఏంటంటే నేను కాశీని కేంద్రంగా, కథ కేంద్రంగా చేసుకోవడానికి కారణం ఏంటంటే అందులోనే రాశాను కాశీ ఒక ప్రాచీన విషయాలు.
People go there to die. చాలా చిత్రం అది. ఆడ ఈనాడు కాదు, ఎప్పుడు చాలా కాలం కష్టపడి నడిచి వెళ్ళి పూర్వం అక్కడ ప్రాణాలు వదిలేసేవాడు. మొత్తానికి అక్కడ అక్కడ death is the presiding deity of the city of Kashi. మృత్యువు కాశీ అధిష్టాన దేవత. అక్కడ అక్కడ రాజుగారు అంటాడు ఒక మాట, ఎవరు సత్రంలో, ఇది శివుడు సొంతూరండి బాబు అంటాడు. శివుడు సొంతూరండి బాబు అంటాడు. శివుడు లైక్ డెత్, ఇది వాడి డెస్టినేషన్ వాడికి. అయితే ఈ కథలో ఉండే స్పెషాలిటీ ఏంటంటే అంటే వాడికి తెలియకుండా మృత్యువును వెతుక్కుంటూ వెళ్తాడు వాడు. వాడికి మృత్యు ఆవహించిందనే ఆవహిస్తున్నాడు, ఆ విషయం తెలియదు వాడికి. అది right from the word go కథలో కనిపిస్తుంది మీకు. అందులో రాత్రి వాడికి చచ్చిపోయినట్టు వాడికి కల వస్తుంది. రెండోది, వాడి గదిలో కూర్చుని ఒక నల్లటి ఆకారం లోపలికి వస్తుంది. అది డెత్. అది అది గరుడ పురాణంలో వర్ణించినటువంటి ఒళ్ళు ఒళ్ళు జల్లుమంటుంది. గరుడ పురాణంలో ఆ దాని గురించి చెప్పే, అంటే నేను గరుడ పురాణం చదవలేదు, నాకు చాలా గొప్ప పండితుడు ఒక ఆయన దాని గురించి చెప్పాడు. అది చెప్తుంటేనే నాకు ఏదో అనిపించింది. ఒక నల్ల మగ కాదు ఆడ కాని ఒక ఆకారం, అంటే మృత్యు అన్నమాట. అది రాస్తున్న చటుక్కున అది అది పెట్టాను. అది గరుడ పురాణం తెలియకపోయినా పర్లేదు, తెలిసిన వాళ్ళకి బాగానే. సో ఇంకోటి అందులో ఒక డెత్తో బిగిన్ అవుతుంది. ఆ సాయంత్రం ఒక మృత్యువుతో మొదలవుతుంది. ఏ మృత్యు వీడికి అసలేం సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు. ఎవరో ఒక నాయకుడు చచ్చిపోతే ఆ నగరంలో రాజమండ్రిలో బంద్ నిర్వహిస్తూ ఉంటారు. దాని గురించి మొదలై డిస్క్రిప్షన్తో మృత్యువుతో మొదలవుతుంది. చటుక్కని ఇంటికి వెళ్ళేసరికి వాడికి మృత్యు ఎదురవుతుంది. వాడి చుట్టూ ఉండే ఈ ప్రపంచం నుంచి వాడు జారిపోతున్నాడు స్లోగా. He was slipping from the world he knew, so familiar with, and has been born into.
మార్కండేయుడు కాఫీ గురువు గారు, మార్కండేయుడు కాఫీ శూన్యంలో వెతకడం అంటే ఇది కాంటెంపరీ యాక్చువల్లీ.
అవును.
అనిల్ అలా వెతుకుతున్నాడు, నేను వెతుకుతున్నాను, అందరూ వెతుకుతున్నారు.
మార్కండేయుల కాఫీ అనే కథలో నిజానికి నేను చెప్పిన దానికంటే చెప్పంది ఎక్కువ.
అందులో టైం నేను అటు ఇటు ఇటు అటు జరిపేశాను. ఆడ వాళ్ళు విడిపోయి త్రీ ఇయర్స్ అయింది. తర్వాత వీళ్ళు అక్కడ హోటల్లో కలుసుకుని అంతకుముందు ఏదో మూడు నెలలు నాలుగు అయింది. ఆ తర్వాత వీడు వస్తాడు. ఇప్పుడు వీడు మాట్లాడేది ఆ మూడు నెలల గురించి, మొదటి మూడు నెలలు. వీడు తర్వాత ఏదో మాట్లాడితే రెండో మూడు నెలల దగ్గర నుంచి ఆగి వెనక్కి మళ్ళీ ఈ టైం అటు ఇటు ఇటు జరుగుతుంది. కానీ మొత్తానికి ఈ ప్రవాహం ఒకటే, మూడ్ అదే కంటిన్యూ ఉంటుంది. అందులో చాలా చెప్పకుండా వదిలేసింది. మెమరీ అండి, పొందడం పోగొట్టుకోవడం, పొజెషన్ అండ్ లాస్, మెమరీ. నేను ఎప్పుడు అంటుంటా కదా, man is nothing but memory, మనిషి ఒక జ్ఞాపకం అంతే. సో ఇతనికి ఇందులో మార్కండేయులు అటువంటి మెమరీస్ లేవు. He knows only possession, పొజెషనే తెలుసు అతను. అందులో ఆ కథలో లాస్ట్ రెండు వాక్యాలు ఉన్నాయి. ఒక వాక్యం వీళ్ళ మిత్రుడు ఫస్ట్ పర్సన్ లో అతను అంటాడు, నాకు రెండు చిన్న పెద్ద విషయాలు తెలిసాయి. ఏంటంటే ఆవిడ ఆ అమ్మాయి పూర్ణ, ఆవిడ ఎలా ఉండకూడదు అనుకుందో అలాగే ఉంది. మార్కండేయ ఎలా ఉండాలనుకున్నాడో అలాగే ఉండాలి ఉన్నాడు అని ఎండ్ చేసి ఎండ్ చేస్తాడు. అది actually it's big question mark, పెద్ద ప్రశ్నార్థకం అది. ఎందుకంటే వాళ్ళు అట్లా నిజంగా అనుకుని ఉన్నారా? వాళ్ళ ఆలోచన ఏవో నేను ఇలా ఉండాలి అని వాడు అనుకున్నాడా? లేదు, నిజానికి ఆ అమ్మాయి అనుకోలేదు, కానీ వాళ్ళు అట్లా ఉన్నారు. దీనికి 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 ప్రేరణ ఏంటి మనకి ఎక్కడ తీసుకొస్తుందంటే ఇది ఎగ్జిస్టెన్షియలిస్ట్ అస్తిత్వవాద వీళ్ళల్లో ప్రొటాగనిస్ట్ లో ఏమంటారంటే, ఎన్ని ఏదైనప్పటికీ కూడా మొత్తానికి నువ్వు ఎలా ఉండాలో అలా ఉంటావు.
అరసున్నాలో చాలా ప్రత్యేకంగా అనిపించింది ఆ కథను మీరు ఎండ్ చేసిన పద్ధతి.
అదేంటంటేనండి, నాకు చాలా ఏళ్ళ నుంచి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. అనేక సందర్భాలు మీరు గమనించినట్లయితే మనిషి మెదడులో ఒక వ్యవస్థ ఉంటుంది. ఆల్ ఆఫ్ ఏ సడన్ హఠాత్తుగా మీకు ఏదో స్ఫురిస్తుంది.
ఒక యాభై సంవత్సరాల ఒక అర్ధ శతాబ్ది బాంధవ్యంలో, స్నేహంలో, సంసారంలో, లేదా మరో దాంట్లో మరో దాంట్లో జీవన జీవితానికి దాంట్లో కలగనటువంటి మార్పు, రాని ఆలోచన స్ప్లిట్ సెకండ్ లో మీకు వస్తుంది. రియలైజ్ అది రియలైజేషన్ కూడా కావచ్చు. మీ జీవితాన్ని మొత్తం తలకిందులు చేసేటువంటి ఒక మార్పు కావచ్చు. అది ఎలా వస్తుందో తెలియదు. ఒకరిని చూడడం వల్ల రావచ్చు, మాట్లాడడం వల్ల రావచ్చు, అలా మామూలుగా ఏకాంతంగా కూర్చుని చటుక్కుని రావచ్చు. ఇందులో గురుమూర్తి అనేవాడు భార్య అన్న ఒక చిన్న మాట, అది పట్టుకుని వాడు తన జీవితాన్ని తవ్వుకుంటూ వెళ్తుంటాడు. ఈ తవ్వకాల్లో ఏమవుతుందంటే మనకి మనకు కూడా తెలియనటువంటి మన గురించి చిత్రమైనటువంటి విషయాలు తెలుస్తాయి. వెనక వాడు ఎప్పుడు ఉండని గదిలో పగుళ్ళు ఊపిస్తాయి. అందుకే వాడు ఈ గోస్ అండ్ డిగ్. అటువంటి పరిస్థితుల్లో ఇందాక నేను చెప్పినటువంటి హఠాత్తుగా వాడికి ఆ ఉదయాన్ని చూడగానే అత్యంత ప్రకాశం, వాడి జీవితంలో ఎప్పుడు చూడని, వాడికి అనుభవంలోకి రానిటువంటి ఎంతో ఒక తేజస్వంతమైనటువంటి ఒక పరిపూర్ణత వాడికి కనిపిస్తుంది. A completeness he never imagined existed, which wasn't his experience either. వాడికి తెలియదు. వాడికి ఆ చూసేసరికి వాడికి ఆ అనుభవం వాడిని ఒక అద్భుతంలో తీసుకెళ్తుంది వాడు. అందుకే వాడు తనకుండే మిగతా బరువులు ఉంటాయి, బ్యాగేజ్ వాడికి ఉండదు, కట్టుకున్న తువ్వాలు ఊడిపోతుంది. ఆ ఒక ఏకాంత నగ్నత్వం ఇన్ the figurative sense అలా చూస్తూ అప్రతిభుడై ఉండిపోతాడు. అది ఏ రియలైజేషను తర్వాత కంటిన్యూ అయిందా లేదా అనేది ఆ పాఠకుడు తంటాలు పడతాడు.
అది సమాంతరాలు వేసిన ముఖ చిత్రం మీరు చూశారు కదా, మీ అభిప్రాయం ఏంటి దానికి? ఎందుకంటే దాంట్లో మళ్ళీ గోదావరి నది, గోదావరి నదిలో కొట్టుకొచ్చే దొంగలు.
గోదావరి అంటే ఒకటి, నేను యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. గోదావరి నా జీవితంలో భాగం. పైగా నేను గోదావరి గురించి ప్రస్తావించిన అన్ని కథల్లో కూడా గోదావరి ఒక క్యారెక్టర్. అందులో గోదావరి అందులో క్యారెక్టర్.
కొన్నిట్లో అయితే మేజర్ రోల్ గోదావరి. వాళ్ళు అందరూ ప్రయాణిస్తూ అంటే కళ ప్రవాహం అనే దృష్టిలో కొన్ని చోట్ల కొన్ని కథల్లో రాశాను. అందువల్ల గోదావరి పైగా ఇంకోటి మామూలు చాలా మామూలు ఎక్స్ప్లెనేషన్ అంటే ఊళ్ళో ఉన్నారు కనుక మేము ఇక్కడ గోదావరి గట్టు వెళ్ళకపోతే రాజమండ్రిలో మాకు ఎవరికి తోచదు. గోదావరి గట్టుకి వెళ్ళి ఒకసారి గోదావరి చూడకపోతే మాకు చాలా అసంతృప్తి. రెండోది ముఖ చిత్రం ఏంటంటే చాలా ఆసక్తికరమైన కథ అది. వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు వాళ్ళు భిన్న ప్రపంచాల్లో వాళ్ళు కలిసి ఉన్నా కూడా ఎవరి ప్రపంచంలో వాళ్ళు ఉంటుంటారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు డిపెండ్ అయి ఉంటారు. మళ్ళీ అందులో కూడా మినహాయింపులు ఉంటాయి. They are also on a very shaky ground. ఎందుకంటే వీడి లైఫ్ అనిశ్చిత పెద్ద అయింది, ఆ కుర్రవాడిది ఇంకా ఘోరం వాడిది. ఇలాగా ఈ ఒడిదుడుకుల్లో వాళ్ళు అలా ప్రయాణిస్తూ ఉంటారు. అందుచేత ఆ దుంగ పడవ కాదు, దుంగ మీద కూర్చోబెట్టాడు ఆ శివాజీ. ఆ షేకీ అన్సర్టన్. ఇంకో కారణం నేను అనుకుంటుంది, అతను చెప్పలేదు నాకు. ఆ రామాయణంలో అనుకుంటా ఒక శ్లోకంలో ఏంటంటే అందరికీ తెలిసిందే లేండి, యథా కాష్టం కాష్టం చేయాలి. నదిలో రెండు వెదురు బొంగులు వెళ్తూ ఉంటాయి, ప్రవాహ వేగానికి విడివిడిగా వెళ్తూ మధ్యలో కలుస్తూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి, మళ్ళీ కలుస్తూ ఉంటాయి. అది హ్యూమన్ లైఫ్, హ్యూమన్ రిలేషన్స్, బాంధవ్యాల గురించి. కలుస్తాం, విడిపోతాం, తాత్కాలికమైనటువంటి బాంధవ్యం ఇది. అది బహుశా అతన్ని probably it was on his back of his mind.
చాలా సంతోషం శాస్త్రి గారు, బాగుండింది. It was thank you very much.
Thank you very much, ధన్యవాదాలు. నేను కూడా ఇది పుస్తకం బయటకు వచ్చే సందర్భం కనుక నాకు కూడా ఒకటి రెండు విషయాలు బాగానే ఉంటుంది అనిపించింది. ఇది విని చదివి సంతోషిస్తే నాకు సంతోషం, మోహన్ గారికి సంతోషం.
Thank you శాస్త్రి గారు, thank you very much.